గ్రామ సర్పంచ్ ఎలక్షన్ తేదీలపైన కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. కానీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వరకు మనం తెలంగాణలో కొద్ది రోజుల క్రితం పార్లమెంట్ ఎన్నికల సమయం అయితే ముగిసింది. ఈ క్రమంలో రాష్ట్రంలో అతి త్వరలోనే పంచాయతీ ఎన్నికలు అయితే జరగనున్నాయి అని తెలుస్తుంది. జూన్ మొదటి వారంలో వార్డు విభజన కావచ్చు, రెండవ వారంలో రిజర్వేషన్ల ప్రక్రియ ప్రారంభమైతే కానబోతుంది. మూడో వారంలో సర్పంచ్లకు రిజర్వేషన్ల ప్రక్రియ, జూలై మొదటి వారంలో షెడ్యూల్, చివరి వారంలో ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం అన్నమాట. మొత్తానికి ఎప్పుడు ఏం జరుగుతుంది? జూన్ మొదటి వారంలో వార్డు విభజన జరుగుతుంది. రెండో వారంలో వచ్చేసి రిజర్వేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మూడో వారంలో వచ్చేసి సర్పంచ్లకు రిజర్వేషన్లు ఇక ప్రక్రియ, జూలై మొదటి వారంలో షెడ్యూల్, ఇక మొత్తానికి చివరి వారంలో ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. షెడ్యూల్ ప్రకారమే ఆగస్టు రెండు లోపు ఎన్నికల నిర్వహణ జరగనుండగా ఆగస్టు పది లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక విడతలో పోలింగ్, మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగు, తర్వాత రెండు గంటల తర్వాత కౌంటింగ్, అదే రోజు ఉప సర్పంచ్ ఎన్నికల జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలు, ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు వార్డులకు సంబంధించి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయని కొన్ని సభల్లో కూడా తెలియజేశారు. దీనికి అనుగుణంగానే ఇక్కడ వార్తల అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి ఈ షెడ్యూల్ ప్రకారం నడవచ్చు, లేదంటే కాస్త ముంగడికి జరగవచ్చు, కాస్త వెనకడికి అయితే జరగవచ్చు. కానీ ఇదే రకంగా అయితే నడవబోతున్నట్టు మొత్తానికి రాజకీయ విషయాలు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నాయి అన్ని పార్టీలు కూడా ఎలక్షన్ రిజల్ట్ రాకముందే.